పరిశుద్ధ స్లీవ మార్గము. పీఠమునకు ముందు వేడుకొను జపము. నా రక్షకుడా, జూదులు మిమ్మును హత్య చేయుటకు తీసుకొని పోయిన ఈ కఠిన మార్గమందు నా మీద గల పక్షము వలన మీరు అత్యంత ప్రేమతో నడిచితిరి. నేను ఎన్ని మారులు మిమ్ము ఎడబాసిపోతిని. ఇప్పుడైనను పూర్ణ ఆత్మతో మిమ్మును ప్రేమించుచున్నాను. మీకు ద్రోహము చేసినందున నిండు మనస్తాపముగా నున్నాను. నా తప్పులను మన్నించండి. ఈ దుఃఖ మార్గమందు మిమ్మును వెంబడించి వచ్చుటకు నాకు అనుగ్రహము దయచేయండి. నా మీద మీకు గల ప్రేమ కొరకు చావవలెనని కోరుచున్నాను. మీ ప్రేమతో మరణము పొంద ఆశించుచున్నాను. ఆమెన్. యేసునాథు డుర్విలోను గాసి చెంది ప్రేమ మీర దాసులన్ రక్షించెను. మొదటి స్థలము. జేసునాథుడు మరణ తీర్పు పొందుట. యేసుక్రీస్తువా, మిమ్మును ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాను. ఏలైనా మీ తిరుస్లేవ చేత ఈ లోకమును రక్షించితిరి. యేసు ప్రభు రాతి స్తంభముల దెబ్బలు పడి ముండ్ల కిరీటము ధరింపబడిన వెనుక పిలాతునిచే అన్యాయముగా స్లీవలో మరణము పొందుటకు విధింపబడుటను ధ్యానించుదుముగాక. నా రక్షకుడైన యేసువా, మిమ్ము మరణదండనకు విధించినవాడు పిలాతుడు కాదు. నా పాపములే మిమ్ము అట్టి తీర్పునకు లోజేసెను. ఈ దుఃఖకరమైన స్లీవ మార్గము యొక్క ఫలమును చూచి నిత్య జీవనకు పోవు మార్గములో నా ఆత్మకు తోడుగా నుండండి. సకల వస్తువుల కంటే మిమ్మును అధికముగా ప్రేమించుచున్నాను. మీకు నేరము చేసినందువలన నిండు మనసుతో దుఃఖించుచున్నాను. ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలినవారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమునకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగునుగాక. మా మీద దయగా ఉండండి స్వామి, మా మీద దయగా ఉండండి స్వామి.